ఆయన్ని కూడా అలా కొడుకు వదిలేస్తాయి ఎలా ఏం బతుకు ఎవరా ఏడికి నాకే పడదనుకున్నాను మీ కూడా పడదా కాలేజ్ గొడవలా దేనైనా కెలికాడా కేలికే ఉంటాడులే నా కొడుకు ఒక్కడిని కొట్టడానికి ఇంతమంది ఎందుకురా చిన్నప్పటి నుంచి ఈడు ఈడు ఒక్కడిని కూడా కొట్టడమే చూడలేదురా కొడగలవా ఒక్కండి ఆయన కొడగల కొడు కొట్రాని సరే మాత్రమే ఉరికిచ్చి ఉరికించి కొట్టాలరా ఏమైంది ఏదో పిల్ల నా కొడుకులు కూడా మనకేందుకు లేప్ప మంది ఉండ పిచ్చా కొట్టుడు కొట్టున్నాడు ఉన్నాడు అందరిని ఈడి వల్ల ఇప్పటికే రెండుసార్లు డీటెయిన్ అయినాను రా ఇంకోసారి కానీ డీటెయిన్ అయితేనా మా నాయన దగ్గర మెట్టేట్లు ఖాయం పదం పదం రా నాకేమన్నా సరదానారా ఏమన్నా మా మామ పంపించాడా వార్నింగ్ ఇచ్చి మాత్రమే వదిలేమన్నా ఉన్నా కానీ వాడు మాత్రం మమ్మల్ని చిత్తకు కొట్టాడు అన్నా టీ అన్నా ఎన్ని పెళ్ళి బుక్ అయినాయి సతీష్ పన్నెండు అయినాయి అన్న అడ్వాన్స్లో భరతానికి ఇచ్చాను వచ్చినాయన్ని కరెక్ట్గా అదే లెక్క పెడుతున్నా బ్రో సరే అండి వెళ్ళు అక్కలు ఎత్తు చేతులు లేవు ఆ స్వామి అనుకుంటా రెండు రోజులు డబ్బులు ఇవ్వడం లేట్ అయితే సాగు పడుతున్నాడు రేయ్ రే నీకేం పని పాట లేదా ఎందుకు నా కాల్ చేస్తావు ఏమైంది దీను ఐదు రోజుల నుంచి తేడా తేడాగా బిహేవ్ చేస్తున్నావు అప్పటి నుంచే కదా సమస్య వచ్చి పడింది నీ ఏం సమస్య వచ్చిందిరా ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి వస్తావు కదా చెప్పిసావు ఏం లేదురా సింధుతో సినిమాకి వెళ్ళే అవకాశం వచ్చింది రే మీ ఇంట్లో ప్రైమ్ నెట్ఫ్లిక్స్ లేని లేవా ఎందుకురా లేకపోతే చెప్పరా నేను ఐడి పాస్వర్డ్ పంపిస్తా అది కాదురా దీను ఖుషి రిలీజ్ అయింది కదా సింధుతో పాటు వెళ్దాం అనుకుంటున్నాను వాళ్ళ ఇంట్లో కూడా అడిగాను వాళ్ళు కూడా ఓకే అన్నారు

హలో ఎవడైతే షో ప్రసాద్ థియేటర్ టూ థర్టీ పిఎం వచ్చేరా నల్లికి పోవడానికి ఏ థియేటర్ అయితే ఏముందిరా నా చేయాలో అన్న దిగులతో పిచ్చి పట్టేటట్టుంది రాను

నేను చెప్పేది విను నా ప్రాబ్లం ఎలాగో వాడికి చెప్పుకోలేను కనీసం నువ్వన్న అర్థం చేసుకోవచ్చు కదా వాడితో ఎంగేజ్మెంట్ అయ్యాక థియేటర్ లో విడితో రొమాన్స్ ఏంటి మరి లవర్స్ అన్నాక ఆ మాటను రొమాన్స్ చేసుకుంటారు కదా కళ్యాణ్ చాలా ఆనందంగా ఉంది ఎప్పుడో ఇరవై ఏళ్ళ నాడు విరిసిపోయింది మళ్ళీ ఇప్పుడు ఇలా మెరుస్తా ఉంది మీ కష్టాలన్నీ తీరిపోయినట్టేరా కళ్యాణ మండపం మెరవగానే అన్ని కష్టాలు తీరిపోతాయనుకుంటే అలా కళ్యాణ్ గారు మాట్లాడలేదనే కదా నీ బాధంతా ఏమో నేనే పాపం చేశాను కొడుకు మాటలకు దూరం అయ్యా కొడుకు ఎంత సంపాదించినా ఈ మెరుపులన్నీ రెండు రోజులు ముచ్చట్లేరా కామన్ సెన్స్ ఉండాలే నాన్న వాళ్ళు నాన్ సంపాదించింది